చాలా అంటే చాలా రుచిగా స్టవ్ ఆన్ చేయకుండా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. Stove on చేయకుండా తయారు చేసుకునే రెసిపీ, అది కూడా చాక్లెట్ రెసిపీ అండి. మనం బేక్ చేయాల్సిన పని లేదు. చాలా అంటే చాలా కమ్మగా చాక్లెట్ ఫ్లేవర్తో సూపర్గా ఉంటుంది. మరి రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు చట్నీ పప్పు, పుట్నాల పప్పు అంటాం కదా, ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పొడిని మనం జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత బరగ్గా ఉన్న ఆ పొడిని నేను మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కప్పు వరకు చట్నీ పప్పు తీసుకున్నాం కదా, ఏ కప్పుతో అయితే మీరు చట్నీ పప్పు తీసుకున్నారో అదే కప్పుతో నిండుగా పంచదార కూడా తీసుకోండి. అలాగే ఇందులోకి 6 లేక 7 వరకు బాదం పప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారని కూడా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. బాదం పప్పు కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని 2 యాలకులు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ మీరు యాలకులు స్కిప్ చేసుకోవచ్చు కూడా. యాలకుల ప్లేస్లో మీరు ఏదైనా ఎసెన్స్ వాడుకోవచ్చండి. ఇక్కడ మనం చట్నీ పప్పు కాంబినేషన్తో చాక్లెట్స్ అనేవి తయారు చేస్తున్నాము. హోమ్ మేడ్ చాక్లెట్స్ చాలా కమ్మగా ఉంటాయి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న ఈ పంచదార పొడిని ముందుగా మిక్సీ పట్టేసుకున్న పుట్నాల పప్పు పొడిలో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం ఈ చట్నీ పప్పు అలాగే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కోకో పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కోకో పౌడర్ను కూడా మొత్తం బాగా ఈ రెండు పిండిలో పంచదార అలాగే పుట్నాల పప్పు పొడిలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ నేనైతే నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి. అప్పుడు మనకి చక్కగా బటర్ చాక్లెట్స్ లాగా చాలా కమ్మగా వస్తాయి. ఇక్కడ నేనైతే నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం ఈ పిండికి పట్టేలాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు వేసుకొని గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ పాలు వేయొద్దు, కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ పైన కొంచెం నెయ్యి రాసుకుంటున్నాను. 2 బటర్ పేపర్లు తీసుకున్నానండి. రెండిటి పైన నెయ్యి రాసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ చాక్లెట్ ముద్ద ఏదైతే ఉందో దాన్ని బటర్ పేపర్ పైన పెట్టుకొని రెండో బటర్ పేపర్ మళ్ళీ పైన చక్కగా పెట్టేసుకొని రోల్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవటమే. మరి మీ అందరికీ ఈ చాక్లెట్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.